Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. dsc క్లాసులో భాగంగా మ్యాథమెటిక్స్ methodology గురించి తెలుసుకుందాం. అవసరం ఆవిష్కరణకు తల్లి లాంటిది అనే నానుడిని నిజం చేస్తూ మానవుని నిత్య జీవితంలో అవసరాలను తీర్చడానికి పుట్టినది గణితం. దినదినాభివృద్ధి చెందుతూ నేడు ప్రతి వ్యక్తికి సమాజానికి అంతర్భాగమై విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకుంది. అదేవిధంగా విద్య, వైద్య, వ్యాపార, వాణిజ్య, ఆర్థిక, పారిశ్రామిక, సాంకేతిక, రక్షణ వంటి రంగాల్లో గణితం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. నిత్య జీవితంలో కూడా ఉదయం నిద్రలేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఏదో ఒక విధంగా గణితాన్ని ఉపయోగిస్తూనే ఉన్నాం. అందుకని ప్రతి ఉపాధ్యాయ విద్యార్థి గణితం గురించి సమగ్ర అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మ్యాథమెటిక్స్ అనే పదం ప్రాచీన గ్రీకు భాష అయిన మ్యాంతోనో, నవీన గ్రీకు భాష అయిన మ్యాథియోనో అనే పదాల నుంచి ఉత్పన్నమైనది. ఈ రెండిటి అర్థం టు లెర్న్, నేర్చుకోవడం. మరో విధంగా గ్రీకు భాషలో మ్యాంతనీన్ అంటే నేర్చుకోవడం. టెక్ అంటే ఒక కళ కానీ సూక్ష్మ పద్ధతి కానీ అనే అర్థాన్నిచ్చే పదాల నుంచి మ్యాథమెటిక్స్ ఉత్పన్నమైంది. కనుక మ్యాథమెటిక్స్ అనగా విషయాలకు సంబంధించిన వివిధ సూక్ష్మ పద్ధతులు నేర్చుకునే కళ అనవచ్చు. మ్యాథమెటిక్స్ లాటిన్ భాషలో అర్స్ మ్యాథమెటికా అనే పదంతో సూచిస్తారు. దీని అర్థం గణిత కళ, the mathematical arts. అదేవిధంగా మ్యాథమెటిక్స్ సమాన సంస్కృత పదం గణితను సంస్కృతంలో గన్ అనగా గణించుట లేక లెక్కించుట. దీని నుంచే తెలుగులో గణితం అనే పదం ఉద్భవించింది.